హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోతాం. నా ప్రియమైన శ్రీవారు గౌతమ్, నువ్వు ఇప్పుడు ఏం చెప్పావు? మళ్ళీ ఒకసారి అడిగింది శృతి. అమ్మో నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, అమ్మో నన్ను వదలకు, నన్ను వదిలి వెళ్ళకు అని మత్తులో అంటూనే ఉన్నాడు గౌతమ్. అమ్మో అన్న పేరు వినగానే శృతి కన్నీళ్లు జరజర రాలాయి. అమ్మో అమ్మో అని పిలుస్తూ శృతి శరీరం అంతా ముద్దులు పెట్టాడు. అమ్మో అమ్మో అని మూలుగుతూ ఉన్నాడు. కానీ శృతి మాత్రం రియాక్ట్ కాలేదు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ నన్ను వదిలి వెళ్ళిపోకు ప్లీజ్, సరేనా అంటూ ఆమె దేహం అంతా ముద్దులు పెట్టాడు. శృతి చాలా బాధతో అతనిని అడిగింది, గౌతమ్ ఇంకా సంగతి మర్చిపోలేదా? నీకు ఇంకా మీ అమ్మ గుర్తుందా అని అడిగింది శృతి. నేనెలా మర్చిపోతాను, నాకు నువ్వే సర్వస్వం అయినా నన్ను వదిలేసావు, ఈసారి మాత్రం నేను అస్సలు వదలను అంటూ మత్తులో ఉన్నప్పటికీ చెప్పేది ఆమెకి అర్థమవుతుంది. ప్లీజ్ ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకు, నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు దగ్గర ఉంటే చాలు అంటూ మత్తులో ఏదో మాట్లాడుతున్నాడు. నేను వెళ్ళను గౌతమ్, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను శృతి అనడంతో గౌతమ్ తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. అతను ఆమె పెదవులని తన పెదవులతో ముడివేశాడు. కానీ ఈసారి ముద్దులో హింస లేదు. ఒక మనిషి ఇంత సున్నితంగా ఉండగలడా అని శృతి ఆశ్చర్యపోయింది. ఒక చేత్తో ఆమెను పట్టుకుని మరో చేత్తో ఆమెను తడుముతున్నాడు. అమ్మో అని పిలవడంతో శృతి మనసులో కూడా అతనిపై ఉన్న ప్రేమ బయటపడింది. అక్కడ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ మాత్రమే ఉంది. ఆ ప్రేమను దాటుకుని వాళ్ళు శరీరాలు దగ్గరయ్యాయి. గౌతమ్ చెయ్యి ఆమె శరీరం చుట్టూ ఉన్న చీరను విప్పడం మొదలుపెట్టింది. అయితే అతను ఇంకా మర్చిపోలేదని అనడం ఆనందంతో ఆమె అతనికి సహకరించడం ప్రారంభించింది. ఆమె నుదుటి నుంచి ప్రారంభించి ఆమె శరీరంలోని అణు అణువును ముద్దు ఆడుతున్నాడు. ఒక్కసారిగా స్త్రీతత్వం మేలుకొంది. ఆమె అనుమతితో ఆమెపై ఉన్న బట్టలు ఒక్కొక్కటిగా తీసేశాడు. అతని మృదువైన స్పర్శ ఆమె దేహాన్ని అణువణువున తడుముతున్నది. గౌతమ్ వద్దు ప్లీజ్ అని అన్నది. లేదమ్మో, నేను వదిలిపెట్టితే మళ్ళీ నేను నిన్ను వదిలిపెడితే నువ్వెక్కడ నాకు దూరమైపోతావో అని భయమేస్తుంది అని అన్నాడు గౌతమ్. అతని మాటలతో ఆమె మళ్ళీ ఓడిపోయింది. ఆమె అతనికి పూర్తిగా అనుమతినిచ్చింది. మానసికంగా శారీరకంగా ఆమె అవసరం ఉన్నది గౌతమ్కి. కాబట్టి ఆమె అతనితో కలిసిపోవడానికి తన పూర్తి సహకారం అందించింది. ఆమె జీవితంలో మొదటిసారి ఈ విధమైన అటువంటి అనుభవాన్ని ఆస్వాదిస్తుంది. మొదట్లో మెల్లగా మొదలైన అతని అన్వేషణ కాలం గడుస్తున్న కొద్దీ మరింత హింసాత్మకంగా మారింది. ఈ సమయం ఆమె తన కడుపులో ఒక బిడ్డ ఉందని వర్షం వచ్చిపోయింది. ప్రేమ ఆమె కళ్ళను కప్పేస్తుంది. అతని స్పర్శకి ఆమె నుంచి మూలుగులు రావడం మొదలయ్యాయి. గౌతమ్ శృతి వైపు చూశాడు కానీ అతనికి కళ్ళకి అమ్ములాగే కనిపించింది. ఒక్కసారి అమ్ము అని ఆవేదనగా అడిగాడు అతను. తిరస్కరించలేక, ఆహ్వానించలేక ఆమె అయోమయంలో పడిపోయింది. అమ్ము ప్లీజ్ అని అతను మరోసారి అడిగేటప్పటికీ కాదనలేక ఆమె అంగీకారాన్ని తెలియజేసింది. ఆమె అరిచింది. అతను ఆమెకి సారీ మాత్రమే చెప్పాడు. కానీ జరిగేది ఆపలేక ఆమెను పూర్తిగా తనలో కలిపేసుకున్నాడు. కొంతసేపటి తర్వాత అలసిపోయి ఆమెపై పడుకున్నాడు అతను. అలసిపోయినప్పటికీ పెదవులకి ఎప్పుడూ విశ్రాంతి తీసుకోలేదు. మరియు అలసిపోయిన అతను తన సొంతమని చెప్పుకునే ఆమె శరీరంలోని ప్రతి భాగాన్ని ముద్దులతో ముంచెత్తుతూనే ఉన్నాడు. రాత్రి అంతా శృతిని తన కౌగిలి నుంచి వదిలిపెట్టలేదు. మరుసటి రోజు ఉదయం సూర్యకాంతి కిరణాలు గదిలోకి వస్తూ ఉంటే అతనికి మెలకువ వచ్చింది. గౌతమ్ తన తల పట్టుకుని కళ్ళు తెరిచి చూశాడు. గౌతమ్ తన తల పట్టుకుని పైకి లేవడానికి ప్రయత్నం చేశాడు. మళ్ళీ తన శరీరంపై బరువుగా అనిపించింది. చూస్తే శృతి నగ్నంగా పడుకుంది. ఆమె శరీరం తన మీద సగం, పరుపు మీద సగం ఉంది. శృతిని ఆ స్థితిలో చూసిన గౌతమ్కి నిన్న జరిగింది ఏమీ గుర్తు రాలేదు. మళ్ళీ కోపం అతని కళ్ళను కప్పేసింది. ఈసారి కూడా శృతి అతనిని మోసం చేస్తుందని అనుకున్నాడు. విపరీతమైన కోపంతో ఆమెను పక్కకు తోసేశాడు అతను. విసురుగా నెట్టడంతో శృతికి మెలకువ వచ్చింది. శృతి భయం భయంగా చూస్తున్న శృతి వైపు చూసి, నీకు అసలు సిగ్గుందా అని నోటికొచ్చినట్లు మాట్లాడడం మొదలుపెట్టాడు. అతనికి రాత్రి జరిగింది ఏమీ గుర్తులేదు. శృతికి అన్నీ గుర్తున్నాయి కానీ ఇప్పుడు ఏమీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంది. గౌతమ్ కోపం ఆమెకు ఆశ్చర్యంగా ఉంది. రాత్రి అంతగా మాట్లాడిన వ్యక్తి పొద్దున్న ఇలా ఎలా మారిపోయాడు అన్నది ఆమె సందేహం. అసలు ఏమీ తెలియనట్లు బిహేవ్ చేస్తున్నాడు గౌతమ్. అచ్చం ఆ రోజులాగే ఆమె జుట్టు పట్టుకుని వెనక్కి లాగి, నువ్వింత బజార్ దానివి అనుకోలేదు. నువ్వు నా పక్కకు వచ్చి ఎందుకు పడుకున్నావు? అసలు ఇదంతా ఏమిటి? నా మీద ఎందుకు కుట్ర పన్నుతున్నావు? నీకు కొంచెం పరువు మర్యాదలు లేవా అని వరుసగా ప్రశ్నలు అడిగాడు గౌతమ్. అతను మాట్లాడిన మాటలకి శృతి సిగ్గుతో చచ్చిపోయింది. తన తప్పు ఏమీ లేదని అరిచి చెప్పాలనుకుంది. కానీ గౌతమ్ వినే పరిస్థితుల్లో లేడు. మాటలతోనే ఆమె హృదయానికి గాయం చేస్తున్నాడు. తర్వాత ఏం జరగబోతుంది? గౌతమ్కి రాత్రి జరిగింది గుర్తు వస్తుందా? జరిగిన దానికి శృతిని నిందిస్తూ, ఏ నువ్వు నా పక్కన ఎందుకు పడుకున్నావు? నీకు కొంచెం కూడా సిగ్గు పరువు మర్యాదలు లేవనేవి లేవా? ఛీ, నిన్ను తిట్టాలన్నా నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నేను నీ మీద చెయ్యి వేసినందుకు నాకే కంపరంగా ఉంది అని ఆమెను ఇష్టం వచ్చినట్లు తిట్టాడు గౌతమ్. తనంత తానుగా వద్దు వద్దు అంటున్నా వినిపించుకోకుండా అతని మాటలతో లొంగ తీసుకున్నాడు. కానీ ఇప్పుడు ఇష్టం వచ్చినట్లు తిడుతున్నాడు.
కానీ ఇప్పుడు శృతి తన తప్పును అంగీకరించింది. సారీ గౌతమ్, నీ దగ్గరికి రావడం నా తప్పే. ఆ మాట చెప్పడానికి సిగ్గు లేదు. నేను నీ నుంచి డైవర్స్ తీసుకుందాం అనుకున్నాను. నీవు కూడా సంతకాలు పెట్టావు. మళ్ళీ నువ్వేంటి? ఓహో, వేరే ప్లాన్లు ఏమైనా వేస్తున్నావా? నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా నీతో కలిసి ఉండేది లేదు, ఉండడం జరగని పని అని అన్నాడు గౌతమ్. రాత్రి నువ్వే అని ఆమె ఏదో చెప్పబోయే లోపల నోరు మూసుకో, ఇంకొక మాట మాట్లాడొద్దు, నిన్ను చూడాలంటేనే అసహ్యం వేస్తుంది అని బెడ్పై నుంచి లేచి బట్టలు వేసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. అతను అన్న మాటలు శృతి హృదయాన్ని గాయపరిచాయి. దుప్పట్లో ముఖం దాచుకుని గుండెలు పగిలేలా ఏడుస్తుంది. కానీ అంత దుఃఖంలోనూ ఆమెకు ఓదార్పునిచ్చే ఒక విషయం ఒకటి ఉంది. గౌతమ్, నువ్వు నన్ను ఎంత ద్వేషించుకున్నా, ఎంత అసహించుకున్నా ఈ శృతి మీదనే నీ మనసులో నేను బ్రతికే ఉన్నాను అమ్మోగా. నీ గుండెల్లో ఉంటే చాలు, నువ్వు ఎప్పటికీ నా గౌతమ్ అని మనసులో అనుకుంది శృతి. గౌతమ్ శరీరం మీద కోపంతో తన శరీరాన్ని నీళ్లతో బాగా కడుక్కున్నాడు. వేడి నీళ్ళు తగిలిన చోట మండుతుంది. తన వీపు మీద గాయం ఉంది. చూస్తే అక్కడ గాయం ఉంది. గౌతమ్ అకస్మాత్తుగా ఏదో గుర్తు వచ్చిన వాడిలా స్నానం సగంలోనే ఆపేసి టవల్ కట్టు చుట్టుకొని బయటకు వచ్చాడు. అతను నేరుగా శృతి దగ్గరికి వెళ్ళి ఆమె కప్పుకున్న దుప్పటిని లాగాడు. శృతి దానిని గట్టిగా పట్టుకుంది. గౌతమ్ శృతి మెడ పట్టుకుని పైకి లేపాడు. శృతికి ఊపిరి ఆడకపోవడంతో దుప్పటిని ఒక చోట గట్టిగా పట్టుకుని అతనిని ఆపే ప్రయత్నం చేసింది శృతి. మెడపై గట్టిగా పట్టుకోవడంతో ఆమె ఊపిరి ఆగిపోయి దుప్పటిని వదిలేసింది. ఏం చేస్తున్నావు గౌతమ్, ప్లీజ్ వదులు అని శృతి బతిమలాడింది. గౌతమ్ చేతుల కింద ఉన్న ఆమె మెడపై గాయాలు చూశాడు. అప్పుడు చూశాడు అతను తన వంటిపై చెయ్యని పళ్ళు వదలని చోటు లేదు. బట్టలు లేకుండా అతని ముందు నిలబడడం ఆమెకు సిగ్గుగా ఉంది. శృతికి కుంగిపోయి కూర్చుంది శృతి. అప్పుడే గౌతమ్కి ఒక విషయం అర్థమైంది. తన స్నేహితంగా ఉన్న తన అనుమతి లేకుండా ఏమీ జరగలేదు అని. ఇప్పుడు తప్పు తనదైన భావన అతనిలో ఉంది. దుప్పటి లాక్కుని కప్పుకుని ఒక దెబ్బతో పక్క గదిలోకి పరిగెట్టింది. గౌతమ్ షాక్ అయినట్లుగా ఆ బెడ్పై కూర్చున్నాడు. ఆ పక్కనే రాత్రి శృతి తన కోసం తెచ్చిన సూప్, కషాయం, తడిగుడ్డ పెట్టడానికి తెచ్చిన ఒక క్లాత్ బౌల్ అన్నీ అక్కడ కనిపించాయి. అది చూసిన అతనికి నిన్న రాత్రి జరిగిన విషయం ఒక్కొక్కటిగా గుర్తొచ్చింది. తను రాత్రి ఒక అమ్మాయితో ఉన్నాడు. కళ్ళ ముందు జరిగిన అన్నిటికీ ఒకదాని తర్వాత ఒకటి దృశ్యాలుగా కనిపిస్తున్నాయి. గౌతమ్ రాత్రి అదంతా కలని భావించాడు. కానీ ఇప్పుడు నిజమని తెలిసింది. గౌతమ్ అపరాధన భావంతో గిల్టీగా ఫీల్ అయ్యాడు. రాత్రి జరిగిన సంఘటనలన్నీ గుర్తొస్తున్నాయి. ఆమెను పట్టుకోవడం అన్నీ గుర్తొస్తున్నాయి. అతని శరీరంపై కేవలం ఒక గాయం అయింది. కానీ అతను తన శరీరం అంతా గాయాలు చేశాడు. గౌతమ్కి కంగారుగా అనిపించింది. గౌతమ్ ఇన్ని రోజులు అసహ్యంగా శృతిని చూశాడు. గౌతమ్ అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోయాడు. ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు కారులో బయలుదేరాడు. శృతి గౌతమ్ గది నుంచి పక్కకు వచ్చిన మల్లిక గదిలో అలాగే దుప్పటితో కూర్చుని శృతి ఏడుస్తూనే ఉంది. గౌతమ్ నేనెందుకు అర్థం చేసుకోవడం లేదు? నీ ఇష్టపూర్వకంగా వచ్చావు. నన్నెందుకు నిందిస్తున్నావు అని తనకు తాను ప్రశ్నలు వేసుకుంటూనే ఉంది. తను ఇంకా బట్టలు మార్చుకోలేదు. నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు గౌతమ్? నా జీవితంలో నేను చేసిన తప్పేమైనా ఉంది అంటే అది నిన్ను ప్రేమించడమే గౌతమ్. నీతో కావాలని చేయలేదు. నీతో పెళ్ళి అనుకో జరిగిపోయింది. నేను కావాలని చేయలేదు కదా గౌతమ్, నన్నెందుకు అర్థం చేసుకోవు అని తనలో తాను బాధపడుతూనే ఉంది శృతి. అప్పుడే శృతికి కడుపులో నొప్పి వచ్చింది. అప్పుడే గుర్తొచ్చింది ఆమెకి తన కడుపులో ఉన్న బిడ్డ. తన బిడ్డకి ఏమవుతుందో అన్న భయంతో మల్లిక, నేను అర్జెంటుగా బయటకు వెళ్తున్నాను, రావడానికి కొంచెం లేట్ అవుతుంది అని చెప్పింది శృతి. అయితే మేడం ఒక నిమిషం ఉండండి, నేను కూడా మీతో వస్తాను. గౌతమ్ సార్ మిమ్మల్ని వదిలి ఎక్కడికి పంపించొద్దు అన్నారు, లేదంటే నా ఉద్యోగం పోతుందని మల్లిక చెప్పడంతో తన జాబ్ పోవడం ఇష్టం లేక సరే అని చెప్పింది శృతి. మల్లిక శృతి ఇద్దరు కలిసి కారులో కూర్చుని మేడం ఎక్కడికి పోనిమ్మంటారు అని అడిగింది మల్లిక. హాస్పిటల్కి పోనీ అని చెప్పింది శృతి. ఏమైంది మేడం, ఎందుకలా అడుగుతున్నారు, ఒంట్లో బాగోలేదా అని ఆతృతగా అడిగింది మల్లిక. ఏం లేదు మల్లిక, ఇది నార్మల్ చెకప్ అంతే అని చెప్పింది శృతి. హాస్పిటల్కి వెళ్ళే వరకు శృతికి టెన్షన్గా ఉంది. తన కడుపులో బిడ్డకు ఏమైనా జరిగిందేమో అన్న టెన్షన్గా ఉంది. ఆమెను కుదురుగా ఉండనివ్వడం లేదు. శృతికి దానికో టెన్షన్ పడుతుందని మల్లికకి అర్థమైంది. ఆమెను ఏమీ అడగలేదు. శృతి మల్లికను బయట కూర్చోబెట్టి తను మాత్రమే ఆసుపత్రిలోకి వెళ్ళింది. డాక్టర్ ఆమెను పరీక్షించగా చెకప్లన్నీ అయిపోయాయి. తర్వాత రిపోర్ట్ల కోసం ఎదురు చూస్తూ బయటకు వచ్చింది శృతి. మల్లికకి శృతి మనసులో ఎందుకో ఆందోళన పడుతుంది అని అనిపించింది. కొద్ది రోజుల్లోనే శృతి ఆత్మీయురాలుగా అనిపించడంతో ఆమె చేతిపై చెయ్యి వేసి ఏమీ బాధపడకండి, అంతా నార్మల్గానే ఉంటుంది అని చెప్పింది మల్లిక. శృతి ప్రస్తుతం తను ఉన్న పరిస్థితుల్లో ఓ ఓదార్పు చాలా అవసరం. ఇలాంటి పరిస్థితుల్లో తన భర్త దగ్గరే ఉండి అన్నీ చూసుకోవాలి. కానీ తనకు అదృష్టం లేదు. అదృష్టం తనకి కావాలని కూడా శృతి అనుకోవడం లేదు. ఎందుకంటే ఈ బిడ్డ అతనికి మాత్రమే చెందుతుంది అని ఆమె భావిస్తుంది. శృతి రిపోర్ట్ వచ్చింది. డాక్టర్ ఆమెను లోపలికి రమ్మన్నారు. శృతి భయంగానే లోపలికి వెళ్ళింది. డాక్టర్ ఏం చెప్తారా అని టెన్షన్గా వెళ్ళింది. డాక్టర్ ఏం చెబుతున్నారు? శృతి బిడ్డ క్షేమంగా ఉంటుందా?